వాస్తు శాస్త్రం ప్రకారం ఇంట్లో ఉంచిన ప్రతి వస్తువు ఒక వ్యక్తి జీవితంపై ప్రభావం చూపుతుంది. సరైన దిశలో ఉంచిన విషయాలు సానుకూల ప్రభావాలను కలిగి ఉంటాయి. తప్పు దిశలో ఉంచిన విషయాలు కూడా ప్రతికూల ప్రభావాలను కలిగి ఉంటాయి. వాటిలో గోడ గడియారం ఒకటి. గోడ గడియారాలను ఎల్లప్పుడూ సరైన దిశలో ఇంట్లో సరైన స్థలంలో ఉంచాలి. ఎందుకంటే గోడ గడియారాలు ఇంట్లోకి శక్తిని పంపుతాయి. తద్వారా ఆ వృత్తి శ్రేయస్సుకు మార్గంగా మారుతుంది. సంపద వస్తుంది. అందువల్ల మీరు ఇంట్లో సానుకూల శక్తిని వ్యాప్తి చేయాలనుకుంటే గడియారాన్ని సరైన దిశలో ఉంచండి. ఈ అంశము సంపదల దేవుడైన కుబేరుని అంశగా కూడా పరిగణించబడుతుంది. వాస్తు ప్రకారం గోడ గడియారాన్ని ఈ దిశలో ఉంచడం వల్ల ఆనందం, శ్రేయస్సు, ఆర్థిక శ్రేయస్సు లభిస్తుంది. ఇంటి గదిలో ఉత్తరం వైపు గోడ గడియారాన్ని ఉంచడం ద్వారా దాని పూర్తి శక్తిని ప్రసారం చేస్తుంది. ఇది పురోగతి, అభివృద్ధిని తెస్తుంది. గ్రంథాల ప్రకారం తూర్పు దిక్కు కూడా ఇంద్రుని దిశగా పరిగణించబడుతుంది. మీరు గడియారాన్ని ఈ వైపు ఉంచితే మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. ప్రధానంగా ఈ అంశం పడకగది, అధ్యయన గదికి ప్రత్యేకంగా ప్రయోజనకరంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ విద్యా విజయం సాధించబడుతుంది. పశ్చిమం వైపు నీటి దేవుడు వరుణ దేవుడికి అంకితం చేయబడిందని నమ్ముతారు. గోడ గడియారాన్ని ఈ వైపు ఉంచడం, దానిని సజావుగా నిర్వహించడం మీ విధి. ఎందుకంటే ఈ స్థలంలో తప్పుగా ఉన్న గడియారం శాంతి స్థిరత్వానికి భంగం కలిగిస్తుంది. వాస్తు ప్రకారం గోడ గడియారాన్ని దక్షిణ దిశలో ఉంచకూడదు. ఎందుకంటే ఈ దిశను యమ దిక్కుగా పరిగణిస్తారు. ఈ దిశలో గడియారాన్ని ఉంచడం అశుభం. దీనివల్ల అనేక సవాళ్లను ఎదుర్కోవాల్సి వస్తుంది. గోడ గడియారాన్ని నైరుతి దిశలో ఉంచడం మానుకోవాలి. ఎందుకంటే ఈ అంశం పాజిటివ్ ఎనర్జీని అడ్డుకుంటుంది.